రైతు మిత్రులందరికీ నమస్తే. మీరు చూస్తుంది Village life Natural, నా పేరు పాండు. సో ఇప్పుడైతే మనం ఇక్కడ చూడండి, పొద్దుతిరుగుడు పొద్దుతిరుగుడు పొలాన్ని అయితే మీకు ఇప్పుడు ఫస్ట్ టైం మన ఛానల్ అయితే పరిచయం చేస్తున్నాను అనమాట. సో చూడండి ఎంత బాగా వస్తున్నాయో. సో ఈ పొలానికి సంబంధించిన ప్రతి వివరాలని ఈ పొలాన్ని చదును చేస్తున్న రైతునైతే అడిగి తెలుసుకుందాం. ఈయన అయితే నరసింహ గారు, నమస్తే అన్న.
నమస్తే.
సో ఈ ప్లేస్ అయితే ప్రస్తుతం కుర్మేడు, చింతపల్లి మండల్, నల్గొండ డిస్టిక్లో ఉందన్నమాట. సో ఇప్పుడైతే అన్న అయితే రెండు ఎకరాల్లో మొత్తం మంచిగా పొద్దుతిరుగుడు అయితే హార్వెస్ట్ చేస్తుర్రు. సో దీనికి సంబంధించిన ఎప్పుడైతే ఫస్ట్ ఏ టైంలో వేసుకుంటారు, మళ్ళీ భూమిని ఎట్లా చదును చేసుకుంటారు, ఎట్లా సాళ్ళు పెట్టుకుంటారు, దాని తర్వాత నీటిని ఎలా మనం ఉపయోగించుకోవాలి, దాంతోపాటు ఎన్నిసార్లు మందు కొడతారు, ఎన్నిసార్లు అడుగు మందు వేస్తారు, ఎటువంటి రకమైన పురుగులు ఉంటాయా, లేకుంటే ఈ పొలంలో చివరి వరకు మంచిగా అన్ని రకాల సస్యశ్యామలంగా ఉండేటట్టు చూసుకొని అన్ని చర్యలు చేపడితే చివరికి ఎంత దిగుబడి వస్తుంది, ఇప్పుడు మార్కెట్లో ఎంత దీనికి ధర ఉంది, ఈ దాని తర్వాత రైతుకు ఎంత మిగులుతుంది, మొత్తం విషయాలు అయితే అన్న అన్ననైతే అడిగి తెలుసుకుందాం. సో నమస్తే అన్న. సో ఇప్పుడు చెప్పండి అన్న ఒక్కొక్క ఒక విషయాలు. దా దగ్గర
ఫస్ట్ మనం కల్వేటర్ కొట్టాలి.
కల్వెట్టర్ కొట్టాలి,
రెండు సార్లు మంచిగా కల్వేటర్ కొట్టాలి. కల్వేటర్ కొట్టి గుంటక వార కొట్టాలి.
గుంటక పార కొట్టాలి.
గుంటక వార కొడితే నన్న కట్టె పుల్లలు అవి ఇవి ఉంటే మంచిగా సమానం అవుతాయి. అవి అందుకోవాలి.
అవునవును.
అవి అందుకొని ఇంకా సాలు తోలుకోవాలి.
సాళ్ళు తోలుకోవాలి,
సా సాలు తోలుకొని ఆడోళ్ళు మనుషులను పెట్టి నాటు పెట్టించుకోవాలి.
నాటు పెట్టించుకోవాలి.
నాటు పెట్టించుకొని ఎమ్మడే కుంకాలు వేసుకోవాలి, పింకాలు వేసుకోవాలి నీటి కోసం.
అవును అవును. స్ప్రింక్లర్లు నీటి కోసం
పింకాలు వేసుకుంటే మంచిగా వాన కురిసినట్టు వాళ్ళు మంచిగా గుట్టి బిర్రు కాదు.
మంచిగా బిర్రు కాదు. అవు అవు.
ఒక ఐదు రోజులకు ఆరు రోజులకే మనకు ఇత్తనం బయట పడుతుంది.
ఆరు రోజులకి విత్తనం బయటకు వస్తుంది.
ఇత్తనం బయట పెడుతుంది. మళ్ళీ ఇటు వెళ్ళినాం అనుకో, మళ్ళీ ఇటు ఇంకో తాడి మళ్ళీ దాటితోటే వెనకకు మళ్ళీ వేసుకుంటూ పోవాలి. ఇంకేమన్నా ఒకటి ఉన్నా లోపలికి కున్నా ఒక్క మొఖాన మొలుస్తాయి. ఇంకా అవి మొలిచిన తర్వాత గింత గింత కాగానే ఎడ్ల కట్టుకో ఎడ్ల గుంటక కట్టి ఒక సాలు రెండు సార్లు పారగొట్టుకోవాలి.
అవునవును.
పారగొట్టుకొని పలచ పలచగా కలుపు కానొస్తే మనం ఒకసారి మనుషులను పెట్టి కలుపు తీసుకోవాలి.
కలుపు తీసుకోవాలి.
కలుపు తీసుకొని మనం అది ఇది అంటుండగానే లేచి వస్తూనే ఉంటుంది. ఇక పెరుగుతూనే ఉంటుంది.
పెరుగుతూనే ఉంటుంది గట్టిగా.
అడుగు మందు పోసుకోవాలి. దాని బలం బట్టి కింద బలం తక్కువ ఉంటే రెండు సార్లు పోసుకోవాలి.
అడుగు మందు
బలం మంచిగా ఉంటే ఒకసారి పోసుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది.
ఒకసారి పచ్చ పురుగు వస్తుంది. ఆ పురుగు వచ్చినప్పుడు పలచగా మందు కొట్టుకోవాలి. ఇంకెప్పుడు నీళ్ళు కట్టుకోవాలి, పిట్టెలా కొట్టుకోవాలి.
పిట్టలు కొట్టుకోవాలి.
ఎక్కువ పిట్టెలా కొట్టుకోవాలి.
పిట్టలు అంటే రామచిలుకలు, అవి మాత్రమే తింటాయి ఇవి.
రామచిలకలు వస్తాయి, అవి తింటాయి,
అంటే మూడు రోజుల మూడు నెలలకి పంట వచ్చేస్తుంది.
పంట వస్తుంది,
రెండు నెలలకి ఫస్ట్ పూత వస్తుంది.
పూత వస్తుంది.
పూత తర్వాత ఒక నెల రోజుల తర్వాత పంట చేతికి వస్తుంది.
ఇంకా మనకు ఇంకా హెల్ప్ అయ్యి వస్తూనే ఉంటుంది, పంట దిగుబాటుకు వస్తూనే ఉంటుంది.
పచ్చగా ఉంటుంది. ఇంకా గిట్ట పంట గీ మోపుకు రాగానే అంగ ఆకు అనేది అప్పుడే ఎర్రగా అయ్యి ఇక కూలారిపోతూనే ఉంది,
ఇట్లా కుళ్ళిపోతుంది అనమాట దీని లెక్క.
కూలిపోతుంది. దాని లేక మొత్తం ఆ టైపు కాగానే మనం కోసుకోవాలి.
దాని తర్వాత ఇట్లా అయిన తర్వాత
ఇక ఇది అయ్యింది,
ఇప్పుడు ఇది అయింది కదా. ఆహా, ఇట్లా ఈ సమయానికి వచ్చినప్పుడు మనం కోసుకోవాలి.
ఇక మనం కోసుకోవాలి కోసుకోవాలి. కోసుకోకపోతే మిషన్ ఉంటుందంట. ఆటగా ఆ టైం కాగానే మిషన్ తోటి పట్టించుకోవాలి.
మిషన్ తోటి పట్టించుకుంటే సరిపోతుంది.
ఇంక నన్ను ఒక కంకుంటే మనం ఏరేసుకోవాలంట.
ఆహా, ఇది మీరు మొదటిసారి ఇస్తారా అన్న?
ఇప్పుడే ఫస్ట్
ఫస్ట్ టైం. అంటే ఇంతకుముందు వేసిన వాళ్ళు అడిగిర్రా ఎంత దిగుబడి వస్తుంది?
అడిగిన అంతే ఎనిమిది తొమ్మిది లాస్ట్కు బలమైన రేగడి పొలం అయితే పది దానికి వస్తుందని వాళ్ళు చెప్పిర్రు.
ఎనిమిది తొమ్మిది క్వింటాలు.
మనం అట్నే బలం పెట్టుకోవాలి, మనం అట్నే కష్టపడాలని మేము ఈ పొలాన్ని కూడా మేము తిప్పల పడి చూస్తున్నాం.
ఇది మొదటిసారి వేస్తున్నావు.
మనకెంత వస్తుందో ఈ ఒక్కసారి చూస్తే మనకు అర్థమవుతుంది
ఇక వచ్చేసారి ఇది ఇదే వేయాలా లేకుంటే వేరే పంట వేయాలా అనేది మనకు మంచిగా అవగతం అవుతుంది మొత్తం ఏం వేసుకోవాలో మొత్తం.
ఏం అనేది మనకు తెలిసిపోతుంది అనేది తెలుస్తుంది.
సో అన్న చెప్పండి అన్న, అసలు ఎన్నిసార్లు నువ్వు భూమి ఫస్ట్ దున్నుకున్నావు? ఒకటి రెండు సార్లు ఇరువాలా?
ఇరువాలు ఇరువాలు ట్రాక్టర్ తోటి ఇరువాలు కొట్టించినాం.
ఇరువాలు.
ఇంకా ఆ తర్వాత ఎడ్ల గుంటక కట్టుకొని గుంటక వారగొట్టుకున్నాం.
అంటే ఇప్పుడు ఈ సాలు సాలు ఇంత దూరం పెట్టుకున్నావు,
అచ్చు పచ్చేలు అచ్చు అచ్చు తోలిన
పచ్చేయాలచ్చు అంతే కొట్టిరా?
అచ్చు తోలి అచ్చు మనకే ఇత్తులు నాటు పెట్టించుకున్నాం.
ఆహా, దానికే పెట్టించుకుర్రు. అంటే ఎంత గ్యాప్లో పెట్టారన్నా? ఒక ఒక్కొక్క అడుగా?
మూరడు మూరడు వాళ్ళ వాళ్ళ మూరడు ఆడోళ్ళు పెడతారు కదా, వాళ్ళ ఇట్లా రెండు అడుగులు ఒక అడుగు ఒక పెట్టాలి.
అంత దూరంలో పెడతారు ఇక. పెట్టి పెట్టిన తర్వాత ఆరు రోజులకి మొలకలు కనిపిస్తాయి,
కానీ మనం ఎంబడిగా నీళ్ళు కట్టుకుంటూ పోతా ఉంటే కట్టిన కల్లా ఫస్ట్ వెళ్తూనే ఉంటాయి ఇక నీళ్ళని బట్టి
వెళ్తూనే ఉంటాయి. అంటే వారం రోజుల లోపల మొత్తం వచ్చేస్తాయి.
మొత్తం మొలుస్తాయి.
ఇంకా మిగిలితే ఇంకోసారి ఇంకో తడి కడితే మొత్తం బయటకు వచ్చేస్తాయి, అన్నీ మొలుస్తాయి.
మళ్ళీ ఇంకేమన్నా ఉన్నాయి లేనివి అన్నీ మొలిచిపోతాయి. అన్నీ మొలిస్తే ఇంకా మనకు గడ్డి పూసలు గిట్ట కాని వస్తాయి కదా, ఇంకా చిన్నగా గుంటగా కొట్టుకోవాలి ఫస్ట్.
విత్తనాలు అవి పీకేయాలి ఎప్పుడప్పుడు. గుంటికే కొట్టుకుంటే మంచిగా భూమి భూమి కూడా పొల్లు పొల్లు ఉంటుంది.
పొల్లు పొల్లు అవుతుంది మంచిగా గుంటక కొట్టుకొని ఇంకా ఇంకా జర్ర ఇంకా అటు ఇటు కాగానే ఇంకా పీకేసుకోవాలి. పీకేసుకొని మళ్ళీ మంచిగా గుంటక కొట్టుకొని ఒకసారి ఇక బోజ కొట్టి పెట్టుకోవాలి. బోజ కొట్టి పెట్టుకోగానే మన కుంకాలు ఎప్పుడైతే మనకు టైం పైపులు గిట్ట తిరగవు కట్టుకోవాలి. ఇక సాల పూట కట్టు
అప్పుడు అప్పుడు చెట్లు పెరుగుతాయి ఇక.
పెరుగుతాయి, పనికిరాదు.
పెరిగిన తర్వాత ఇక స్ప్రింక్లర్ పనికి రావు ఇక. మొత్తం ఈ కొన నుంచి ఆ కొన దాకా మొత్తం పారం నీళ్ళు కాబట్టి మనం మళ్ళా సాలు పొట్టి కట్టుకోవాలి.
ఇంకా కట్టుకోవాలి, మనం కట్టుకోవాలి. ఇంకా అంతే.
ఏ ఎన్ని విత్తనాలు ఎంత పడ్డాయన్న మొత్తం ఈ రెండు ఎకరాల?
మొత్తం ఐదు కిలోల సంచి తెచ్చిండు బ్యాగు.
ఐదు కిలోల సంచి. ఎంత ఎంత ఖర్చు అయింది దానికి?
దానికి నా ఒక్క ఇత్తనం బట్టి అంట మూడు ముప్పై మూడు వేల ఉంటాయంట, ఇరవై ఐదు వందలు ఉంటాయంట ఒక్కొక్క బ్యాగు. అదే బ్యాగు ఐదు వేల నాలుగు వేల ఐదు వందలు పెట్టి తెచ్చినాం ఒక బ్యాగు.
ఆహా, ఇవి నాలుగు వేల ఐదు వందల బ్యాగా?
బ్యాగు
ఐదు కేజీలు అవి. ఐదు కేజీలలో అర కిలో మిగిలినాయి.
ఒక అరకిలో మిగిలి అనుకో
అంటే నాలుగున్నర కేజీలు సరిపోయినాయి రెండు ఎకరాల్లో.
సరిపోయినాయి.
రెండు ఎకరాల్లో
ఇంత ఎక్కువనే ఉంటుంది అనుకో కొద్దిగా
కొద్దిగా దాదాపు రెండు రెండు బావు ఎకరాలు అనుకో ఇక.
ఉంటుంది కొలిచినాం కానీ.
ఇప్పటికి మొత్తం ఏమైనా అడుగు మందులు వేసుకున్నావా? ఎన్నిసార్లు వేసుకున్నా?
ఒక్కసారి వేసినాం, ఒక్కటేసారి వేసినాం.
ఒకటేసారి వేసుకుర్రా? అంటే మీ భూమి జర బలమైన భూమి కావచ్చు.
ఇంకా మాకు పచ్చి చేనుకే బలంగా పోసి పెట్టినాం.
ఆ, అడుగు మందు కానీ
అడుగు మందు కానీ మళ్ళీ లాస్ట్ చివరికి కూడా పోసి పెడితే వాన వల్లే కదా, ఆ మందు ఈ మందు బలంగానే ఉండి ఇక ఎమ్మడే ఇంకా లేపుకొచ్చింది.
ఉమ్, ఉమ్.
ఇంకోసారి పోదామని తెచ్చి పెట్టినాం ఊరిగా పుటాసి.
ఉహుం. ఏ ఉమ్, ఉమ్.
ఇంకా మనకు ఎడ్ల తాళ్ళకు ఈ కంకులు పట్టుకో పడితే అవి ఇరుగుతున్నాయి. ఇంకా బంద్ చేసిన,
అవునవునవును ఇక బంద్ చేసిర్రు ఇక. ఇక చాలు, అంతకంటే ఎక్కువ వద్దు ఇక.
ఇంక వద్దని ఇంకా బంద్ చేసిన.
ఉహుం. ఏ ఎరువు వేసిరన్నా మీరు? ఎరువు ఎరువు
డిఏపి యూరియా
ఉహుం. మందు కాదు, ఎరువు ఎరువు. పశువుల ఎరువా?
ఎరువు, కోడేరు కోడేరు పోయినసారి పచ్చేనుకు కోడేరు
కోడెరువా? కోడెరువు వేసు పత్తి చేనుకేస్తే అదే దీనికి వచ్చింది ఇక.
దీనికి దీనికి వచ్చింది.
ఉహుం. పొట్- మొత్తానికి పంట అయితే చాలా బాగా వచ్చింది, అనుకున్న దానికంటే మంచిగా వచ్చింది.
మంచిగానే వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇక మనం ఏరుకుంటే మనకి ఎంత వస్తుందో తెలిసిపోతుంది.
ఉమ్. ఉమ్.
ఈ ఒక్కసారి చూస్తే
అంటే రెండు నెలలకి దాని తర్వాత ఫస్ట్ మొగ్గలు వస్తాయనా?
మొగ్గలు వస్తాయి,
ఆ, మొగ్గలు వచ్చిన తర్వాత అదే విచ్చుకుంటా పెద్దగా అవుతాయి.
ఇచ్చుకుంటూనే ఉంటుంది ఇక.
పెద్దగా అవుతాయి అంటే
రెండు నెలల వరకు ఇంక అంత ఇచ్చుకుంటూనే ఉంటుంది,
విచ్చుకుంటూ విచ్చుకుంటూ మ- మన ఇంత సైజు వస్తాయి.
అవుతుంది.
ఇప్పుడు నార్మల్గా ఇంత చిన్నగా అయితే ఇగో ఇలాంటి చిన్నది వస్తే ఇది మొత్తం ఆ, ఇంత చిన్న అయితే దండు, కానీ ఇంత చిన్న నుంచి స్టార్ట్ అయ్యి ఇగో ఇక్కడ చూపి చూ చూడండి ఒకసారి.
దండిగా అంట కష్టం. ఇంకా
ఇంత ఇట్లా పెద్ద పెద్దగా వస్తే
అట్టు వస్తాయి. అట్టు వస్తే మనకు అనుకున్నంత పంట
పంట మనకు జర లాభం ఉంటుంది, మనకు చేసిన కష్టానికి ఫలితం దొరుకుతుంది.
కష్టం.
సో అట్లా వస్తే మంచిగా ఉంటుంది అనమాట.
ఇట్ట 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 రావద్దంట, ఇగో ఇట్ట రావద్దంట.
గట్లా చిన్నగా అవదు.
ఒక్కొక్క ఇత్తనం ఇట్ట వస్తుందంట, దీనికి తక్కువ ధర ఆడ ఇచ్చుడం గంతే.
ఉమ్, ఉమ్, ఉమ్. అవునవునవును.
ఇక మనకు ఆ సైజు ఈ సైజు ఈ సైజు వస్తే ఇంకేం కాదంటారు.
ఉమ్. జర మంచిది.
ఈ సైజు వచ్చినా చాలు మనకు ఎట్టు జానడు సైజు అట్ట గంతే అంటారు.
ఉమ్, చాలు మంచిది. అవునవునవును.
ఇక ఈ సైజు కష్టం అంటారు, పంటలు తక్కువ అంటారు.
ఉమ్, క- ఓ జర చిన్నది అవి.
ఇవి చిన్నవి.
ఉమ్, ఉమ్, ఉమ్.
కర్ర ఎప్పుడైతే లా లండుకు వస్తుందో మనకు అది బలంగా కంకి వస్తుంది అన్నట్టు మనకు అర్థం.
ఉమ్, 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 ఉమ్. అంటే
మేము కూడా మొన్నటిదాకా భయపడ్డాం, ఏమి విత్తనం వచ్చిందో ఎంత మటుకు చేను అయితే మంచిగా అయింది కానీ విత్తనం ఎట కూడదు ఎట కూడదు అని అంటున్నారు జనం.
ఏమొస్తుందో ఏమవుతుందో అని. ఉమ్, ఉమ్, ఉమ్.
ఏమవుతుందో అనుకున్నాం కానీ ఇంకా పర్వాలేదు మంచిగానే అయింది.
ఉమ్. ఈ విత్తనం ఊరిన తర్వాతనే దీని మీద ఉన్న ఈ ఈ పొప్పడు లాంటిది రాలుతుంది కదా?
చూద్దాం. ఇంకంతా రాలిపోద్దంట, ఇది రాలిపోద్దంట, ఈ ఆకు రాలిపోతుందంట.
అది రాలిన తర్వాత
ఇంకా మనకి ఏమైనా నల్లగా గింజలే కాని వస్తాయంట.
ఆహా. ఆ, దీని లేక అయిపోతుంది ఇక.
దీని లేక గింజలే కాని వస్తాయి అన్నట్టుగా ఇట.
మొత్తం రాలిపోయి ఆ గింజలు మాత్రమే కానొస్తాయి. ఓహో, అప్పుడు అన్నీ మనం తెంచుకోవాలి, లేకుంటే ట్రాక్టర్ వేసుకోవాలి.
ఇంకా దాన్ని చూసుకొని కోసుకోవాలి మనం, ఏరుకుంటామా కోసుకుంటామా ఇట్లా ఇవి కాని వస్తాయంట అటు ఇక ఇట్ట.
ఉమ్, ఉమ్, ఉమ్. అది మన అవసరం. ఉమ్, ఉమ్, ఉమ్.
మళ్ళీ మనం పచ్చిగా ఉండంగా కోస్తాం కదా, తాలు పోతాయంట.
అవునవును.
ఈ గింజ అనేది తాలు పోతుందంట.
ఉమ్, తాళ్ళు పోతాయి. అవునవును, ఊరవు మొత్తం.
మనం ఎటు పోయి పిట్టల భయానికి తట్టుకోవాలి, మనం పిట్టల తట్టుకొని జర్ర టైం దాకా ఉంచాలి మనం.
ఉమ్. జర ముందు కోసుకుంటారు. ఉమ్, ఎక్కువ రోజులు ఉంచితే మొత్తం ఊరి
ఎక్కువ రోజులు ఉంచితే మనకు నూనె అనేది గింజ అనేది పట్టు మీద తూకం
ఆ, ఎంత మంచిగా ఊరితే దానిలో బరువు అంత ఉంటుంది, దానిలో నూనె శాతం ఎక్కువ ఉంటుంది.
అంతే కదా, ఎక్కువ ఉంటుంది. మనం ఈ పిట్టలు వస్తున్నాయి పని కాడికే వండి అయిన కాడికే ధన ధన కోసుకున్నాం అనుకో మనకే తరుగు వస్తుంది అంట.
తరుగు వస్తుంది, మనం చేసిన దానికి లాభం ఉంటుంది.
పది అయ్యే కాడ ఆరు ఏడు అవుతాయి అంట ఎకరం తూకం రాక
ఆరు ఏడు అవుతాయి అక్కడ అంత దెబ్బ కొడుతుంది ఇక.
అట్లా.
ఇక అంటే నీళ్ళు ఎట్లా కట్టుకుంటున్నావు అన్ను?
నీళ్ళు ఇంకా నల్లవాగు నారకుండా కట్టుకుంటా కట్టుకుంటూ రావాలి మనం, ఆరకుండా కట్టుకుంటూ రావాలి, వేస్ట్ కొనకుండా.
ఆరకుండా కట్టుకుంటున్నా అంటే రెండు రోజులు ఒకసారా రోజు కడతావా?
ఇంకా ఒక ట్రిప్పు కాగానే ఇప్పుడు గా నుంచి తమ్మం కా నుంచి ఇక్కడ వస్తున్నాయా, ఇటు ఇటు ఇది వాడతాగానే మళ్ళీ అటు మారుస్తుంటాం, మళ్ళీ ఆడికి వెళ్ళగానే మళ్ళీ ఇక్కడ వస్తూనే ఉంటాం అన్నట్టు.
అవునవును. ఆహా. ఇక తడి ఆరకుండా ఉంటే ఇద్దరు మంచిగా ఊరుతాయి.
ఇంకా ఈ మొక్కకు మనకు పూత ఎప్పుడైతే ఇచ్చుకుంటుంటుందో గట్టి కట్టాలని చెప్పిర్రు.
ఆహా! కాసే టైంలో ఎక్కువ కట్టాలి.
ఇక మనం మంచిగా కట్టుకుంటూ వస్తున్నాం పొలాన్ని బట్టి.
హుహు.
తరి పొలం అయితేనే వారానికి కొత్త ఒక తడి. ఇప్పుడు మడికట్లు ఉంటాయి కదా, అది నివారుతుంది.
వారానికి ఒక తడి. అవునవునవును. అవును. ఇది
ఇది కాబట్టి ఇక దీనికి లెక్క లేదు, ఇంకా కట్టుకుంటూ పోతుండాలి, మధ్యన
అవును. కడతనే ఉండాలిగ. ఇగ తడి ఆహ్, తడి ఆగుతుండ ఆగేంత వరకు కడతనే ఉండాలిగ.
కడతనే ఉండాలి. ఇంకా మనం అటు పోతున్నాం. ఇప్పుడు ఎప్పుడు ఇట్నే ఉంచినాం మొన్నటి దాకా, ఇప్పుడే వద్దనుకొని మళ్ళీ అల్లు ఉండి ఈ పచ్చకర్రలు మళ్ళీ పేలు అవుతాయి.
హ్మ్. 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 అవునవును.
ఇంకొక తడే అంటే ఇంక అక్కడ నుంచి వేసుకుంటూ వేసుకుంటూ వస్తున్నా. ఇంక ఇవాళ ఇవాళ రేపు అయితే ఇది తడి అయిపోతుంది, ఇంకా బంద్ చేద్దామని అనుకుంటున్నా.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! ఈ బంద్ చేసిన తర్వాత ఒక పది, పదిహేను రోజులు ఉంచుతావా ఇట్లే?
ఉంచుదాం. ఇంకా మిషన్కి పోయాలంటే మరి ఇక ఈ లెక్క కావాలంట, మరి పది ఇరవై పడుతుందా?
అవునవును. ఇట్లా మొత్తం ఎండిన తర్వాత ఇక అప్పుడు మంచిగా కా రాలుతాయవి.
రాలుతాయంట, రాలుతాయట.
ఆ! రాలుతాయి మొత్తం ఊరుతాయి.
గింజ కూడా మనకు సట్ట పోదంట బిర్రు మీద, దానికి ఇంకా బలం అనేది గుంజుకుంటుంది అన్నట్టు, కర్ర బలం అనేది అదే గుంజుకుంటుంది,
ఆ! హ్మ్. హ్మ్. ఆ! బలం మొత్తం గుంజుకొని మంచిగా ఊరుతది.
ఊడుతుంది అంట.
ఊరుతది. దానిలో
పలుకు అనేది సరిపోను వచ్చి మనకు తూకం వస్తుంది అన్నట్టు గింజ.
తూకం వస్తది. అవునవును. ఇప్పుడు ఇవి తీసుకుపోయి ఏడమ్ముతారన్న మీరు?
ఇంకా మరి మాలకు అడిగి రావాలంట ఫస్ట్ మనం పోయి దేవరకొండ కన్నా పోవాలంట, మల్లెపల్లికి మాలు మనకేడ మంచిగా అనిపిస్తే ఆడికి తీసుకుపోయి మాలు ఉంది మల్లెపల్లి
హ్మ్. మనకిప్పుడు దగ్గరలో అయితే మాలుంది. లేకుంటే మల్లెపల్లి. హ్మ్. ఈ రెండు మార్కెట్‌లలో ది తీసుకుంటారు.
పోవాలి, దేవరకొండకు కూడా పోవాలంట, పోయి కనుక్కోవాలంట.
హుహు. కనుక్కొనొచ్చి తీసుకు
కనుక్కొని వచ్చి ఇక మనం వేసుకొని పోవాలి.
ఆహా! అంటే క్వింటాల్‌కి ఎట్లా ధర ఉంటదన్న?
ఇక గట్నే ఎనిమిది వేలు, ఏడు వేలు, ఆరు వేలు దాన్ని బట్టి.
హ్మ్. హ్మ్. మంచిగుంటే ఒక ఎనిమిది, తొమ్మిది వేలు పోతది. జర ధర తక్కువుంటే ఒక ఏడు వేలు. జర అంతా తక్కువుంటే ఒక ఐదు, ఆరు.
ఏడు వేలు. ఇటనే పచ్చి గింజలు ఇచ్చి గింజలు కోసేసుకపోతే మనం అడగకుండా వేసుకపోతే ఆడు అడిగిన అన్ని ఇచ్చాడు తక్కువ.
జర తాళ్ళు తావడ ఉంటే తక్కువేస్తాడు. హ్మ్.
నీట్గా చేసుకొని పోయి శాంపిల్ తీసుకుపోయి చూపించుకొని మనకు ఈ వస్తువుకు ఏంది అనేది అడిగి ఇంకా వేసుకొని పోతే
హ్మ్. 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 దాని తేమ చూసి మొత్తం చెప్తారు ఇగ ఆళ్ళు.
చెప్తారు అన్నట్టు.
అయిందా? కాలేదా అని. అప్పుడు తీసుకుపోయి అమ్ముకొచ్చుకోవాలి.
అమ్ముకొచ్చుకోవాలి మనం,
అంటే ఇప్పుడు ఈ రెండు ఎకరాల్లో ఒక పది క్వింటాల వరకు వస్తే మంచిది.
మంచిది.
చాలా మంచిది. ఇక అంత కాకుండా ఒక ఎనిమిది, తొమ్మిది వచ్చినా మంచిదే.
మంచిదే.
హ్మ్. కానీ ఒక నాలుగు, ఐదు అంటే ఇక మనకే నష్టం ఇగ.
ఇంకా ఇక గట్ట
ఆ, ఇక అంటే మనం వేసుకున్న పెట్టుబడి వెళ్తే తప్పించి మనకు మిగులుబాటు రాదు, మనం చేసిన కష్టానికి ఫలితం ఉండదు ఇక.
ఇంకా ఎక్కువ మిగులు బాట రాదన్నట్టు ఉండదు. ఇంకా గిట్ట మామూలుగా అయింది అనుకో, ఇంకా మూడు తింటే ఎకరం మూడు నాలుగు ఇంకా అంతే అయితే అంటుర్రు.
ఆ. ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.